తమ మంచితనాన్ని అలసుగా తీసుకుని లేనిపోని విమర్శలు చేస్తే ఊరుకోబోమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హెచ్చరించారు. తేజ డెవలప్మెంట్ సహకారంతో బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ముంబై జాతీయ రహదారి డివైడర్లపై ఎమ్మెల్యే మొక్కలు నాటారు. అవినీతి రహిత, వివాదరహిత కోవూరు నియోజకవర్గం లక్ష్యంగా తాము పనిచేస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వం చేయలేని అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుందన్నారు. గత ప్రభుత్వంలో నాయకులు కోవూరులో ఎలాంటి అభివృద్ధి చేయకుండా అసత్య ప్రచారాలు చేయడం పద్ధతి కాదన్నారు. తాము మంచిగా ఉన్నామని అసత్య ప్రచారాలు చేస్తే తగిన శిక్ష అనుభవించాల్సి వస్తుందని అన్నారు.
I request all the ప్రతి ఒక్కరు కొంచెం స్పేస్ ఇస్తే.
ఉంది. ప్రతి ఒక్కరు కూడా అందరూ చెప్తున్నట్టు మేము ఎలక్షన్ ముందు చెప్పాము, ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలోనే కాదు కోవూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు ఎవరికి భయపడకుండా అదే అదే విధంగా ఏ వేరియేషన్స్ లేకుండా as per rules, government rules ప్రకారం లేఅవుట్ చేసుకుంటూ ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానీ, రోడ్లు కానీ, లైట్లు కానీ ఈ విధంగా ఏదో ఒక సహాయం ఆ స్థానిక ప్రజలకి అందే విధంగా ఉండాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. అదే ఈ రోజు తేజ డెవలపర్స్ వాళ్ళతోటి ఈ బుచ్చిరెడ్డిపాలెంలో వాళ్ళు లేఅవుట్ చేసుకున్నారు కాబట్టి ఇక్కడ ఈ ఆరు వందల చెట్లు, అదే విధంగా మనకి ప్రజలకి పనికొచ్చే ఇంకో మహత్తర కార్యక్రమం మనము మార్కెట్ ఎన్నో సంవత్సరాల నుంచి బుచ్చిరెడ్డిపాలెం ప్రజల కళ ఆ మార్కెట్, అది వాళ్ళు ముందుకొచ్చి మేము కట్టిస్తామని చెప్పి చెప్పడం నిజంగా జరిగింది. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ రోజు ఇక్కడ ఈ ఈ కార్యక్రమంలో చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, బట్ నేను చెప్తున్నాను, కోవూరు కాన్స్టిట్యున్సీలో మేము ఏదైతే చెప్పామో అవినీతి రహిత, వివాద రహిత అని చెప్పి తప్పకుండా అదే చేస్తున్నాము. కాబట్టి ఎవ్వరు కూడా విమర్శించేటప్పుడు తామేం చేశాము, ఇప్పుడేం జరుగుతుంది అనేది ఒకటి గుర్తు పెట్టుకొని విమర్శించాలని, మేము మంచిగా ఉన్నాం కదా అని చెప్పి ఎవ్వరు కూడా గత ప్రభుత్వంలో ఉన్న లీడర్స్ కానీ ఎవ్వరు కానీ ఎక్కువ మాట్లాడారంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా అవినీతి జరగట్లేదు, ఎక్కడ కూడా ఏ నాయకుడు తప్పు చేయట్లేదు, ప్రతి ఒక్కరు కూడా ప్రజల కోసం పాటుపడే నాయకులే ఉన్నారు. కాబట్టి ఏదో నేను చెప్పిన దానివల్ల నాయకులందరూ కూడా మనము వాళ్ళలాగా చేయకూడదు, అలా చేస్తే మనం కూడా వాళ్ళ మాదిరే అవుతాము. కాబట్టి మీరు.